సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో శంకర్ నేత్రాలయ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా కంటి వైద్య శిబిరానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పేద రోగులను దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి కంటి పరీక్షలు చేయించుకున్నారు. శంకర్ నేత్రాలయ సిబ్బంది అత్యాధునిక పరికరాలను ఉపయోగించి ప్రజలకు కంటి పరీక్షలు నిర్వహించారు. కంటి సమస్యలు ఉన్నవారికి అవసరమైన మందులు ఉచితంగా అందజేశారు. ఆపరేషన్ అవసరమైన వారికి ఉచితంగా శస్త్రచికిత్సలు చేసి కంటి అద్దాలు అందజేశారు. తమిళనాడు నుంచి వచ్చి పుట్టపర్తిలో ఉచితంగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్న శంకర్ నేత్రాలయ నిర్వాహకులు, సిబ్బందిపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. వారి సేవలను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
ఆపరేషన్ ఫ్రీగా జరుగుతుంది అక్కడ. వాళ్ళకి రక్తం అవసరమైతే ముఖ్యంగా నెగిటివ్ బ్లడ్ ఉంటే చాలా. ఆయన కొంత హిందీలో మాట్లాడతారు, మాకు హిందీ వస్తుంది కొంచెం మాట్లాడితే వెంటనే ఏదో రక్తం ఎక్కించాం, వాళ్ళ నాన్న వాళ్ళ రక్తం ఎక్కించాం. అమ్మాయి ఏమైందంటే.
ఒక్క నిమిషం లేట్ అయ్యాను, ఒక్క నిమిషం లేట్. ఇది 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 కళ్ళు ఓపెన్. ఓకే దామోదర్. శంకర్ నేత్రాలయ చెన్నై వారి ఆధ్వర్యంలో భగవాన్ సత్యసాయిబాబా వారి శతవర్ష జయంతిని పురస్కరించుకొని పుట్టపర్తిలోని గోకులంలో ఆర్టీసీ డిపో ఎదురుగా ఈ మెగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని శంకర్ కృష్ణన్ గారు, తర్వాత ఆదిశేషారెడ్డి గారు, కేశాపురం సంబంధించినటువంటి వ్యక్తులు, అమెరికాలో సెటిల్ అయినా కూడా బాబా గారి భక్తులు. ఈ బాబా బర్త్డే గారి బాబా బర్త్డే కోసం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.